అయిపోయింది మా నాన్నగారు గేట్ పడన్నారు ఎందుకు వచ్చావు నువ్వు ఐదు ఇంటి కాదు నుంచి అది ఇది మొత్తానికి ఇచ్చారు లైన్ లో వచ్చావు ఎక్కడా ఇస్తారు అంటే లైన్ లోకి వచ్చావు గంట రెండు గంటలు ఇంకా ఫస్ట్ రెండు అన్నారు ఒకటి అన్నారు ఫస్ట్ రెండు ఎల్లాడుతున్నావు రైతులు ఇబ్బంది పడుతున్నావు లేక అండగా వాళ్ళ తిండి కింద లేక ఇబ్బంది పడుతున్నాం సార్ మాకు దయచేసి వడ్లు ఇప్పింది సార్ లైన్ లో నా రోజు అవసర పడుతున్నావు మా ఇబ్బంది మామూలు ఇబ్బంది కాదు మూడింటికి ఇబ్బంది లేవు అన్నాలు లేవు ఏమి లేవు నా రోజు అల్లాడుతున్నావు ఈ రకంగా ఇబ్బంది పడతావు ఎప్పుడు కోళ్ళ మేము దయచేసి మాకు ఇప్పింది సార్ వద్దు మాకు